Hi guys, welcome to my channel guys. ఈరోజు వీడియో ఏంటంటే మేము మామిడి తోటకు వచ్చేసాము. మామిడికాయల కోసం మామిడి తోటకు వచ్చేసాము. నానా ఆగు. The bottle తీసుకో.
మామిడి తోటలోకి వెళ్ళి మామిడికాయలు అనేది తెచ్చుకున్నాం మేము. చూడండి, ఇప్పుడు వెళ్తున్నాము. నేను ఇంకా దోవలోనే ఉన్నాను, వెళ్తూ ఉన్నాను.
చెట్లకి ఫుల్గా కాయలు ఉన్నాయి, పచ్చికాయలు అంటే మామిడికాయలు.
ఏం కాదులే
బండి నా తీసుకొని రాలా, బండి బయట పెట్టేసి వచ్చినాం.
వాళ్ళు రమణారెడ్డి వాళ్ళు తెచ్చాను. ఐదు రమణారెడ్డి వాళ్ళు అంటున్నాను.
ఇది మక్కాపురం వాళ్ళ తోట.
రమణారెడ్డి వాళ్ళు
ముందర అక్కడ అది రాధమ్మ వాళ్ళది, అది వేరే వాళ్ళది.
ఎదురుగా సపోజ్ చెట్లు మాట.
అది
అదే రమణారెడ్డి వాళ్ళది.
పక్కన ఉన్న గేటు.
అదే ఆ సపోర్ట్ చెట్లు అవి ఉండేది రమణారెడ్డిది.
ఆ పక్క ఈ పక్క
ఏ రావణరెడ్డి? మా ఊరు రావణారెడ్డి.
గుడిపాటు రమణారెడ్డి.
ఆ రమణారెడ్డి అని ఆయన గుడిపాడు ఆయన.
అదే తెలుసు తెలుసు. నాకు నాగేశ్వరరావు చెప్పిండు సంగతి అని.
వాళ్ళు తీసుకోబోయమ్మా. ఎన్ని
ఈరుడు అయితే ఆ కొత్త పని వాళ్ళందరూ ఇక్కడే.
నిన్నే కోసి వేసాము, ఇవి బాగా వేసాము. ఇది ఒక రసాలు ఇది
ఇది ఒక రసాలు.
బైన్పల్లి చెట్లకు కోసేయాలి. ఇప్పుడు కావాలంటే ఎన్ని కేజీలు కావాలి మీకు?
ముదురుకాయలే లా లా కింద రాలిపోయింది బండి.
బంగినపల్లి మామిడికాయలు చూడండి, చెట్లకి ఎన్నెన్ని కాసున్నాయో అంటు మామిడికాయలు బంగినపల్లి. మేము కోపించుకున్నాయేమో బంగినపల్లివి, అవి చెట్లకు చూపించేమో అంటు మామిడికాయలు. అలాగా మామిడికాయల్ని తీసుకొని ఇంకా మన ఇంటికి వెళ్దాం. చెట్టు మీద నుంచి పచ్చికాయలు కోపించుకొని తీసుకున్నాము.
హాయ్ గాయ్స్, కాలువలు చూడండి ఎంత పెద్ద పెద్దవి తీస్తున్నారు. ఇవన్నీ సాగర్ వాటర్ రావడానికి మొత్తం పెద్ద పెద్దగా తీస్తున్నారు. ఇటు సైడు అటు సైడు రోడ్డు, ఇటున్న రోడ్డు ఇంకొంచెం అటు పోయేటట్టు చేస్తారు. కాలువలేమో అంతకంత డబల్ కనొస్తుందా సాగర్ వాటర్ రావడానికి.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మేము మా ఊర్లో చింత చెట్టు ఉంది, చింత చెట్టు దగ్గరికి వెళ్ళి చింతాకు తెచ్చుకుందామని వెళ్ళినాను. చూడండి చింతపోత ఎంత మంచిగా ఉందో, చింతాకైతే ఫుల్గా ఉంది. ఆ ఇగురు బాగుంది అండ్ పూత కూడా ఉంది. మీలో ఎంతమందికి చింత చిగురు పువ్వు అంటే ఇష్టం? ఇంకా మేము అలాగ చింత చిగురు కోసుకొని ఇంటికి వచ్చేసినాము. ఇక్కడ నేను పువ్వు అనేది కూడా కోసుకున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్నప్పుడైతే మేము మంచిగా ఉప్పు కారం వేసుకుని దంచుకొని తినేవాళ్ళం. చూడండి మొత్తం చింతాకు ఇది కోసుకొచ్చింది.